హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. తెలంగాణ వాళ్ళకి అందరికీ గుడ్ న్యూస్ అని చెప్పాలి. తెలంగాణకు సంబంధించి ఉద్యోగ క్యాలెండర్ అనేది రిలీజ్ చేసిన రిలీజ్ చేసినారు. అసలు ఇలాంటి నోటిఫికేషన్లు అప్పుడప్పుడు ఆణిముత్యాలు రాలుతాయి. సో అలాంటి ఆణిముత్యం మీకు ఇప్పుడు వచ్చిందని సంతోషపడండి. ఇలాంటి అవకాశం మళ్ళీ రాదు. బాగా కష్టపడి చదువుకోండి. దీ- దీని గురించి డీటెయిల్స్ అనేవి చూద్దాం. ఇక్కడ చూడండి, తెలంగాణ ఉద్యోగ calendar two thousand twenty four twenty ఫైవ్కి సంబంధించి డీటెయిల్స్ అని ఇచ్చారు. ఇందులో తెలంగాణ ప్రభుత్వం అని చెప్పి ఇచ్చారు. ఇందులో మొదటగా వచ్చి నోటిఫికేషన్ సంబంధించి మొదట మొట్టమొదటగా గ్రూప్ వన్ మెయిన్స్కి సంబంధించి నోటిఫికేషన్ అన్నది ఆల్రెడీ ఇచ్చారు. ఆ, అక్టోబర్లో మీకు ఎగ్జామినేషన్ ఉంటే ఉంటుంది. అందులో షెడ్యూల్కి సంబంధించి అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు మధ్యలో మీకు గ్రూప్ వన్ మెయిన్స్కి సంబంధించిన ఎగ్జామ్ అనేది కండక్ట్ చేసే ఛాన్స్ అనేది ఉంది. నెక్స్ట్ గ్రూప్ త్రీకి సంబంధించి ఆల్రెడీ నోటిఫికేషన్ ఇచ్చారు. సో ఈ ఎగ్జామ్కి సంబంధించి ఆ, నవంబర్లో వచ్చే ఛాన్స్ అనేది ఉంటుంది. ఎగ్జామ్ అనేది నవంబర్లో ఉంటుంది. నవంబర్ సెవెంటీన్త్ నుంచి ఇక్కడ ఇందులో ఇచ్చారు చూడండి. ఆ, నవంబర్ సెవెంటీన్త్ నుంచి సెవెంటీన్త్ అండ్ ఎయిటీన్త్ ఈ రెండు రోజుల్లో మీకు ఎగ్జామినేషన్ అనేది ఉండబోతుంది. సో నెక్స్ట్ వచ్చి ల్యాబ్ టెక్నీషియన్కి సంబంధించి. సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చి ల్యాబ్ టెక్నీషియన్కి సంబంధించి డీటెయిల్స్ అనేది చూద్దాం. సో ఈ ల్యాబ్ టెక్నీషియన్కి సంబంధించి grade two nursing officer, staff nurse, pharmacist, grade two pharmacist, AYUSH. So వీటికి సంబంధించి ఇందులో ఆ, సెప్టెంబర్లో నోటిఫికేషన్ వస్తుంది. నెక్స్ట్ మంత్లో నవంబర్లో ఎగ్జామినేషన్ అనేది ఉంటుంది. So lab technician, B S C nursing, D pharmacy, B pharmacy, మీ సైన్స్లకు సంబంధించి ఈ నర్సింగ్ సంబంధించి మీరు ఏ కోర్స్ చేసినా ఎలిజిబులే. ఆయుష్, యునాని ఏం చేసినా ఎలిజిబులే మీరు. సో నెక్స్ట్ గ్రూప్ టూ సర్వీకి సంబంధించి ఆల్రెడీ నోటిఫికేషన్ అనేది ఇచ్చేసినారు. డిసెంబర్లో ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేస్తారు. సో నెక్స్ట్ ఇంజనీరింగ్కి సంబంధించి engineering and other post T G Transco, T T G N P D C L, T G ఎస్పీడిసిఎల్కి సంబంధించి ఎంత ఎలక్ట్రికల్ కరెంట్కి సంబంధించి వాళ్ళు దానికి సంబంధించింది. So assistant executive engineer, assistant engineer, sub engineer other sub సంబంధించి. సో ఇందులో అక్టోబర్లో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీకు జనవరిలో అనేది ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేస్తారనమాట. ఇందులో బీఈ, బీటెక్, డిప్లొమా సంబంధించిన వాళ్ళు ఎలిజిబుల్ అనమాట. సో నెక్స్ట్ వచ్చి ఇంజనీరింగ్ సర్వీస్కి సంబంధించినారు. ఇందులో డిగ్రీ లెవెల్ ఇంజనీరింగ్ పోస్ట్కి సంబంధించి ఏఈఏ అని ఇచ్చారు. ఇందులో అక్టోబర్లో నోటిఫికేషన్ వస్తుంది. జనవరిలో ఎగ్జామినేషన్ అనేది ఉంటుంది. Qualification B E, BTech. Next దానికి వెళ్దాం. టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్, టెట్కి సంబంధించి టీచర్కి సంబంధించి దానికి సంబంధించిన నోటీస్ అనేది ఆ, నవంబర్లో ఉంటుంది. జనవరిలో అనేది కండక్ట్ చేస్తారనమాట. దీనికి సంబంధించి బీఈడి, డిఈడికి సంబంధించి క్వాలిఫికేషన్ అనేది ఉంటుంది. నెక్స్ట్ గ్రూప్ వన్కి సంబంధించి గ్రూప్ వన్ మళ్ళీ group one assistant conservator of forest of line U P S C సంబంధించి ఈ గ్రూప్ వన్ సంబంధించిన నోటిఫికేషన్ వచ్చి అక్టోబర్లో వస్తుంది. ఫిబ్రవరిలో ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. దీనికి ఎనీ డిగ్రీ, మీరు ఓపెన్ డిగ్రీ కూడా ఎలిజిబులే. సో నెక్స్ట్ వచ్చి ఆ, Gazetted scale other professional service include గ్రూప్స్కి సంబంధించి అనేది ఇచ్చారు. ఇదేంటో నాకు తెలియదు. సో దీనికి సంబంధించిన డిగ్రీ క్వాలిఫికేషన్ సంబంధించి జనవరిలో నోటిఫికేషన్ వస్తుంది, ఏప్రిల్లో ఎగ్జామినేషన్ అనేది ఉంటుంది. క్వాలిఫికేషన్ డిగ్రీ. నెక్స్ట్ డిఎస్సి నోటిఫికేషన్కి సంబంధించి, డిఎస్సి అంటే ఇంక చెప్పనక్కర్లే, అందరికీ తెలిసిందే. స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించి టీచర్ పోస్టులు ఫిబ్రవరిలో నోటిఫికేషన్, రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వస్తుంది. ఏప్రిల్లో ఏప్రిల్లో ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. ఇందులో బీఈడి, ఇంటర్మీడియట్, డిగ్రీకి సంబంధించిన క్వాలిఫికేషన్, డిఈడి కూడా ఎలిజిబిలిటీ అనేది ఉంటుందన్నమాట. నెక్స్ట్ సూపర్ జాబులు ఇవి. ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉంటుంది నాకు తెలిసి, ఇదే ఉన్నది చూడండి ఇక్కడే. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించి సూపర్ జాబ్స్. అసలు ఇలాంటి జా ఈ జాబులు కొట్టుకుంటే ప్రశాంతమైన జీవితం, హ్యాపీగా ఉండొచ్చు. ఇది ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వస్తుంది. Next year two thousand twenty ఫైవ్లో ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వస్తుంది. నెక్స్ట్ మేలో ఎగ్జామినేషన్ అనేది ఉంటుంది. క్వాలిఫికేషన్ ఇంటర్ పాస్ అయితే చాలు. రెండు వేల ఐదు వందల పోస్టులు పైన వస్తాయి, వస్తే బాగుండు నా ఎక్స్పెక్టేషను. సూపర్ జాబులు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్లు, ప్రశాంతంగా హాయిగా ఇంటికాడ లైఫ్. సో నెక్స్ట్ వచ్చి టీచర్ మళ్ళీ టెస్ట్ టెట్కి సంబంధించి ఏప్రిల్లో మళ్ళీ టెట్కి సంబంధించి నోటీస్ రిలీజ్ అవుతుంది. జూన్లో మీకు టెట్కి సంబంధించి ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. దానికి సంబంధించి బీఈడి, డిఈడికి సంబంధించి అనేది ఎలిజిబిలిటీ అనేది ఉంటుంది. నెక్స్ట్ గ్రూప్ వన్కి సంబంధించి గ్రూప్ వన్కి సంబంధించి మెయిన్స్కి సంబంధించి
ఆహా. అందంగా
జూలైలో మీకు ఈ ఎగ్జామినేషన్ అనేది ఉండబోతుంది.
చాలా అందంగా
నెక్స్ట్ మనకు సంబంధించిన పోస్టులు వచ్చాయి. S I civil and or equivalent post preliminary written test sub inspector ఎస్ఐకి సంబంధించి నోటిఫికేషన్కి సంబంధించి ఏప్రిల్లో మీకు నోటిఫికేషన్ రిలీజ్ అవుతుంది. ఆగస్ట్లో మీకు ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. డిగ్రీ అనేది మీకు క్వాలిఫికేషన్ అనేది ఉంటుంది. ఫస్ట్ ప్రిలిమ్స్ అనేది ఉంటుంది. సో ప్రిలిమ్స్ అనేది చూసుకోవాలి మీరు.
మ్యాటర్
ప్రతిసారి ఎస్ఐ నోటిఫికేషన్, కానిస్టేబుల్ నోటిఫికేషన్లు వస్తూనే ఉన్నాయి, వేలు వేలు వస్తున్నాయి. తెలంగాణలో వచ్చిన ఉన్నంత ఫెసిలిటీసు నేను చెప్పాలంటే, అంటే నేనేదో బ్యాడ్ చేయట్లేదు కానీ తెలంగాణలో ఎక్కువ పోస్టులు ఇస్తున్నారు, ఆంధ్రాలో తక్కువ పోస్టులు ఇస్తున్నారు.
నాతోనా?
కానీ మీరు కొంతమంది వినియోగించుకోవట్లేదు. సో దాన్ని వినియోగించుకుంటే గవర్నమెంట్లో గవర్నమెంట్ ఎంప్లాయీస్ మీరు కూడా గవర్నమెంట్ సర్వెంట్ అవ్వచ్చు. సో ఈ ఎస్ఐకి సంబంధించి ప్రిపేర్ అవ్వండి, బాగుంటుంది జాబ్స్. ఇందులో నెక్స్ట్ పదహైదో నంబర్ పీసీ సివిల్ కానిస్టేబుల్కి సంబంధించి ఇందులో ముందైతే టీఎస్ఎస్పి, పిఎస్పి అంటారు, ఇప్పుడు టీజీఎస్ఎస్పి అనాలేమో, ఏఆర్ ఏపీఎస్పి అంటారు మేము ఆ సైడ్ అయితే.
పొద్దున్నే లేక శ్రీరాయి
సో ఏఆర్కి సంబంధించి సివిలు, ఏఆర్, టీఎస్ఎస్పి, సో వీటికి సంబంధించిన పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ ఏప్రిల్ ఇరవై ఐదో తేదీ నాటి నోటిఫికేషన్ వస్తుంది. ఆగస్ట్లో మీకు ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు.
ఫోర్ ఫార్టీ ఫైవ్.
క్వాలిఫికేషన్ వచ్చి ఇంటర్మీడియట్, ఎస్ఐకి వచ్చి క్వాలిఫికేషను డిగ్రీ అనమాట.
మామ.
సో ఇలాంటి క్యాలెండరు మళ్ళీ వస్తుందో లేదో తెలీదు. సో వచ్చినప్పుడే వినియోగించుకోండి, బాగా కష్టపడి బాగా చదువుకోండి.
హలో. చెప్పండి.
ఒకవేళ వీటికి మీరు ప్రిపేర్ అవ్వాలని ఆలోచన ఉంటే, మీకు జాబ్ కొడతానని నమ్మకం ఉంటే మాత్రం దయచేసి ఎవరు జీడీ జాబ్కి మాత్రం రావాకండి. హాయిగా అక్కడే తెలంగాణలో జాబులు చూసుకోండి. ఒకవేళ వస్తుంది అనే నమ్మకం ఉంటే హ్యాపీగా చదువుకోండి.
వింటాం.
ఒకసారి జీడీకి వచ్చిన తర్వాత మళ్ళీ మీకు చదువుకోవడానికి టైం దొరకదు.
సో మళ్ళీ వచ్చి చదివేద్దాం పొడి చేద్దాం అంటే అది అవ్వని పని. సో మీకు అంత నాలెడ్జ్ ఉంటే, అంత కెపాసిటీ ఉంది, నేను కొట్టగలను అనుకుంటే మాత్రం దయచేసి జీడీకి రావద్దండి. అక్కడే కోచింగ్కి వెళ్ళి చదువుకొని బాగా. తెలంగాణకు సంబంధించి ఆల్రెడీ క్యాలెండర్ రిలీజ్ చేసినారు కాబట్టి దాన్ని చూసుకొని హ్యాపీగా జాబ్ కొట్టుకొని హ్యాపీగా మీ ఇంటికాడ ఉండండి, తినండి, హాయిగా ఉండండి. సో ఇది వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మీకు నచ్చలేదనుకో ఏం ప్రాబ్లం లేదు, సబ్స్క్రైబ్ చేయొద్దండి. Thank you, జై హింద్.